తమిళ హీరోయిన్ మాళవిక మోహనన్ గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. స్టార్ హీరో దళపతి విజయ్ సరసన మాస్టర్ సినిమాలో నటించి ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతకుముందు సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన పేట చిత్రంలో కీలక పాత్రలో నటించిన ఈ బ్యూటీ రీసెంట్గానే విక్రమ్తో కలిసి తంగలాన్ అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఇప్పటి వరకు స్ట్రెయిట్ తెలుగు ద్వారా టాలీవుడ్కి ఎంట్రీ ఇవ్వని ఈ భామ త్వరలోనే ప్రభాస్ రాజాసాబ్ సినిమాతో ఆడియన్స్ని అలరించేందుకు రెడీ అవుతోంది. అటు సినిమాలతోనే కాకుండా సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే ఈ హీరోయిన్ సినిమా ముచ్చటలతో పాటే తన హాట్ ఫోటోలను సైతం షేర్ చేస్తూ ఫాలోయింగ్ పెంచుకుంటుంది. ఈ క్రమంలోనే లేటెస్ట్గా ట్విట్టర్ వేదికగా అభిమానులతో చిట్చాట్ నిర్వహించింది. అయితే ఈ సెషన్లో ఆమెకు ఊహించని షాక్ ఇచ్చాడు ఓ అభిమాని. ఏకంగా తనను పెళ్లి చేసుకోవాలని ప్రపోజల్ పెట్టాడు. అంతేకాకుండా మీరు కలలు కనే మంచి భర్తగా ఉండేందుకు ఏం చేయాలి? The best హస్బెండ్లా ఉండాలని అనుకుంటున్నాను అంటూ కామెంట్ చేశాడు. అయితే ఇందుకు కూల్గానే రెస్పాండ్ అయిన మాళవిక తాను ఇప్పుడు పెళ్లికి సిద్ధంగా లేనని రిప్లై ఇచ్చింది. ఇప్పుడు తనకు భర్త వద్దు అని కామెంట్ చేసింది. దీంతో వీడి కడదరి ట్వీట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలానే హాబీస్ ఏంటి అని మరో నెటిజన్ ప్రశ్నించగా వైల్డ్ ఫోటోగ్రఫీ అంటే తనకు చాలా ఇష్టమని చెప్పింది. క్రికెటర్లలో ఎవరు ఫేవరెట్ అని మరొకరు అడగగా విరాట్ కోహ్లీ అంటే ఇష్టమని తెలిపింది. తనను ఇంట్లో వాళ్ళు, దగ్గరి వాళ్ళు ఎక్కువగా మల్లు అని పిలుస్తారని కూడా వెల్లడించింది ఈ భామ. ఇక మాళవిక మోహనన్ ప్రస్తుతం తెలుగులో రాజాసాబ్, తమిళంలో సర్దార్ 2, మలయాళంలో హృదయపూర్వం అనే చిత్రాల్లో నటిస్తోంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా హర్రర్ కామెడీ జోనర్లో తెరకెక్కుతోంది. ఫన్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్లో ప్రభాస్ కనిపించి చాలా కాలమే అవుతుంది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇందులో మాళవిక మోహనన్తో పాటు నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా